జనన మరణములు పొందుచున్నాడని, జ్ఞానికి ఇవేవీ లేవని ఈ ప్రకరణంలో వివరంగా మనకి భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు. అర్జున, భోగములను ఆస్వాదింపవలదు, భోగముల గురించి చింతింపవలదు, సమత్వ బుద్ధిని వహించి యథాప్రాప్తములకు కర్మని అనుసరించుచూ వెలేచుండదగును. ఎవడైతే మోక్షాన్ని అపేక్షిస్తాడో అతను భోగముల గురించి అసలు ఆలోచన ఎక్కువగా ఉండకూడదు. ఒకవేళ భోగాలు వాళ్ళ దారిలోకి వచ్చినా కూడా ఏదో చూసి చూడనట్టు వదిలేయాలి, ఏదో నిమిత్త మాత్రంగా వాటిని అనుభవించి వదిలేయాలి తప్ప వాటి కోసం మనం పాకులాటం అనేది జరగకూడదు, వాటి గురించి మనం చింతించకూడదు. సమ్మత్వ బుద్ధిని వహించి యథాప్రాప్తంగా మనకు లభించినటువంటి కర్మల్ని మనం అనుసరిస్తూ ముందుకెళ్ళిపోవాలి. అనాత్మయని జన్మాది విక్రియా స్వభావయుక్తమగు శరీరమును ఆత్మబుద్ధి నుంపవలదు. వికారరహితమగు సత్యాత్మందే ఆత్మని మనం చింతి చింతిస్తూ ఉండాలి. మహాబాహో, శరీరము నశించిన ఏమియు నశింపదు, జన్మ నశించిన సర్వనాశమగును కాని ఆత్మ నశింపదు. ఈ విషయం సత్యం. అర్జున, శరీరం నశించినా కూడా ఏమీ నశించదు. అందుకని అశౌచులు శోచులు అంటూ నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు నీకు. ఆత్మ నశించిన సర్వనాశము కానీ ఆత్మ నశింపదు, ఈ విషయం సత్యం. ఆత్మ చిత్తము కంటే వేరు, ఇది శీర్ణమనరింపబడజాలదు. దీనిని చిత్తము నుండి వేరు వచ్చి కర్మలను ఆచరించను ఏమియు ఉనర్పిన వాడే అవుతున్నాడు. ఇప్పుడు శరీరము, మనసు, బుద్ధి, చిత్తం ఇన్ని రకాలుగా మనం చెప్పుకుంటున్నాం కదా. ఆత్మ ఏంటంటే ఈ చిత్తానికి కూడా అతీతమైందనమాట. సత్తు చిత్తు, సత్తు చిత్తు ఈ రెండింటినీ మనం ఏంటంటారంటే సింక్రనైజ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే మీరు ఇప్పుడు మీరు చిన్న క్లాస్లో లేరు కదా, కొంచెం పెద్ద క్లాసులోకి వస్తున్నారు కదా, అందుకని ఆసక్తి ఏ కర్తృత్వం అనంబడుచున్నది అంటే నువ్వు అన అసంగ భావంతో కర్మలన్నింటినీ కూడా ఆచరించాలి. కానీ నువ్వు ఎప్పుడైతే ఆసక్తితో ఒక కర్మం చేస్తావు అంటే ఏదో ఎక్స్పెక్టేషన్ ఉండే కదా చేస్తున్నావు. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్తో ఒక కర్మను ఆచరించావో వెంటనే బంధంలో నువ్వు ఇరుక్కుంటావు. సో అనాసక్తి ఏ అకృతత్వము, మనస్సు అజ్ఞానవృతమైన అజ్ఞానము పరిత్యజింపనగును. పరమతత్వము ఆశ్రయించి అనాసక్తి మతి అయిన మహాత్ముడు కర్మలన్నింటినీ ఆచరించుచుండను అతనికి ఎన్నడూ కర్తృత్వ బుద్ధి కలుగదు. ఎవడైతే ఏ మహాత్ముడైతే పరమమైనటువంటి ఆ తత్వాన్ని ఆశ్రయిస్తాడో, దాన్ని అర్థం చేసుకుంటాడో, కర్మలన్నింటినీ కూడా ఎలాంటి కర్మల్ని చేస్తున్నాయి అంటే అవి ప్రజాహితం కోసం అది దుష్కర్మైనా సరే దాని ఫలం అతనికి అంటదు. అవినాశియు ఆద్యంతరహితమోగు ఆత్మ మృత్యురహితమని విజ్ఞులు ఎరుగుదరు. ఆత్మ నశించినను నశిస్తుంది అనే భ్రమ నీకు కలుగకుండుగాక ఇది దుఃఖదాయకం. అంటే శరీరంతో పాటు ఆత్మ కూడా వెళ్ళిపోతుందేమో అని అర్జునుడు సంశయిస్తుంటే చెప్తున్నాడు, ఆత్మ ఎక్కడికి వెళ్ళదు నాయన, ఆత్మ పదార్థం అది చిదానంద స్వరూపం, అది ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటుంది. అది అది వికారాలు లేనిది, అవయవాలు లేనిది, నీకే ఉన్నాయి అవయవాలు, దానికి ఎలాంటి అవయవాలు లేవో, ఉందా లేదా అన్నది గ్రహింపు కూడా చాలా కాలానికి కానీ మనకి కలగదు. ఆత్మజ్ఞులకు వారు అద్దాన్ని నశించినట్టు దానిగా నెంచరు. తమయందే ఆత్మను ప్రత్యక్షమనర్చుకొని ఉత్తమ పురుషులు అనాత్మయుగ శరీరాదులందు ఆత్మబుద్ధి నుంపరు. ఆత్మజ్ఞులకు వారు అద్దానిని నశించినట్టు దానిగా ఎంచరు. ఎవడైతే ఆత్మజ్ఞుడో, ఎవడైతే ఆత్మజ్ఞానాన్ని ఉపాసించాడో, ఎవడైతే ఆత్మదేవతని నిత్యం పూజిస్తున్నాడో వాడు ఈ శరీరం ఏమనుకుంటాడు, ఇది ఎప్పటికైనా నశించిపోయేదే అన్న విషయం అతనికి అర్థమైంది కాబట్టి. అంటే ఆ భావన మనకి ఎలా కలుగుతుందండి అంటే సమాధి స్థితి సమాధి స్థితి అనుకుంటాం మనం. అక్కర్లా, సమాధి స్థితికైనా వెళ్ళక్కర్లా. వెళ్ళకపోయినా ఎస్ నేను ఇందులో ఈ ఈ క్యారియర్లో ఉన్నాను, ఈ ఈ ఇన్స్ట్రుమెంట్లో ఉన్నాను, this instrument is made by something else, దాంట్లో నేనున్నాను, చూస్తున్నాను చూస్తున్నాను కదా, అన్నీ వింటున్నాను కదా, నిన్ను చూస్తున్నాను నిన్ను చూస్తున్నాను నిన్ను చూస్తున్నాను, అన్నీ చూస్తున్నాను, అన్నీ గ్రహిస్తున్నాను. అలాంటి అలాంటి ఆత్మజ్ఞుడు ఏంటంటే ఈ లోపల ఉన్నదాన్ని ఇది ఇది నశించదు అన్న జ్ఞానం వాడికి ఉంది. ఇప్పుడు మీరు అద్దం ఎదురుగుండా నిలబడ్డారండి. ఇప్పుడు నేనే నిలబ అద్దం ఎదురుగుండా నిలబడ్డాను, ఈ చీర కట్టుకున్నాను, ఈ పిన్ పెట్టుకున్నాను, ఈ బొట్టు పెట్టుకున్నాను, ఏదేదో తయారవుతున్నాను. తయారవుతుంటే ఇదిగో ఇది సరిగ్గా లేదు అని చెప్పింది లోపల, ఆ అద్దం లోపల. ఎవరు చెప్పారు? అద్దం లోపల నా ఇమేజ్ చెప్తుంది కదా, ఆ ఇమేజ్ ఎవరు? నేను నేనే కదా, నేనే కదా చెప్పింది. అలాగే మీ ఎదురుగుండా కూడా వచ్చి నుంచున్నాను అనుకోండి, ఇలాగే మేడం గారు అదేంటి ఇదేంటి అని మీరు అంటారా అనరా? అంటే ఏంటి, అద్దంలో నా ప్రతిబింబానికి మీకు ఏమైనా తేడా ఉందా? సో ఇంక దుఃఖం ఎందుకు? ఇవన్నీ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిట్. నువ్వు నువ్వు రెడ్, నువ్వు ఎల్లో, నువ్వు గ్రీను, నువ్వు గ్రే, రకరకాల ఈ డిఫరెన్సెస్ అన్నీ ఎవరికి? మాలాంటి అజ్ఞానులకి. కానీ మీలాంటి ఆత్మజ్ఞులకి అవేమీ లేవు. అవునా కదా? ఎస్ ఎస్, అందరూ ఒకటే.
అన్ని కలర్స్ ఒకటే అంటారా? అన్ని కలర్స్ ఒకటే అంటారు మాకు.
అన్నీ ఒకటే, అన్నీ వైట్లోంచే వచ్చాయి. ఇది రెడ్ అని, ఇది పింక్ అని, వాడు పెద్దాడని, వీడు చిన్నాడని, కానీ తల్లికి పిల్లలందరూ సమానమే కదండి, కదండి. అలాగే ఈ పరమాత్మ తత్వం అంతా కూడా ఖండఖండాలుగా, ముక్కలు ముక్కలుగా ఇలా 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 విభజించి విభజించి ఉండడంతో నీకు ఇందులో చాలా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి, అవునా కదా? కాదు, ఇదంతా ఒకే ఒకటే యూనిట్. దీని వెనకాతలు ఉన్నదంతా కూడా ఒక పెద్ద ఒక తత్వం అనేది ఉంది. ఇదంతా కూడా నిరాధారమైనది. ఈ నిరాధారం అనేది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది బాగా గుర్తుంటుంది మనకి. ఎందుకంటే జగత్తుకి సత్తా ఉందా లేదా అని అడిగాను లాస్ట్ క్లాస్లో, మీరు ఏం చెప్పారు? లేదు. ఎందుకంటే it is depending upon ఆ పరమాత్మతత్వం మీద అది ఆధారపడి ఉంది. కనుక ఆత్మజ్ఞులకు వారు ఏం చేస్తారంటే, ఆత్మతత్వాన్ని ఎప్పుడైతే నువ్వు ఆత్మతత్వాన్ని రుచి చూసావో, ఆత్మతత్వాన్ని నువ్వు ఎప్పుడైతే దాన్ని ఎప్పుడైతే రోజు టేస్ట్ చేస్తున్నావో, అలాంటి వాళ్ళు ఏం చేస్తారు? దాన్ని నశించినట్టు దానిగా నెంచదు. అది ఎప్పటికైనా అవుతుందా? అయిపోవడం అనేది ఉందా? లేదు. మార్నింగ్ షో, తర్వాత మ్యాట్నీ, తర్వాత ఫస్ట్ షో, తర్వాత సెకండ్ షో, కావాలంటే ఇంకా మిడ్ నైట్ షో కూడా ఉంటుంది. ఎన్ని షోలు కావాలంటే నువ్వు అన్ని షోలు చూడొచ్చు నీ వాసనలకు అనుగుణంగా. సో తమయందే ఆత్మను ప్రత్యక్షమనుచుకునే ఉత్తమ పురుషులు అనాత్మయగు శరీరాదులందు ఆత్మబుద్ధి నుంపరు. అందుకని శరీరాదుల ఎందది అనాత్మ, ఆత్మ అనేది వేరేగా, that is different. అది ఉంది, దీంతోనే ఉంది, దీని వెనకాతలే ఉంది, కానీ అది ఇది కాదు. ఇది బాగా స్టడీ చేయాలి అంటే వివేక చూడమని చదవాలి. ఏ ఆత్మ, అనాత్మ, శరీరము, జగత్తు, సత్తా, బా బుర్ర పేలిపోతుంది. ఇంకో నాలుగేళ్ళు పడుతుంది చదవాలంటే. వండర్ఫుల్ పుస్తకం అది, చదివి తీరవలసిన గ్రంథం అదంతా కూడా. ఉంటే ఇంట్లో ఉంటే చదవడం మొదలెట్టడం, మొదలెక్కడో ఉంటుంది, దులపండి దుమ్ము. సో ఈ ఎగ్జాంపుల్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి రా. ఎందుకంటే రోజు అద్దం ముందు నుంచుంటాం కదండి మనం, అద్దం ముందు నుంచుంటాం, ఏదో అంతా అవుతూ ఉంటాం, అద్దంలోకి చూస్తూ ఉంటాం. చూసినప్పుడు నువ్వు నవ్వితే నవ్వుతుంది, నువ్వు మాట్లాడితే అది అది మాట్లాడుతుంది నీతోటి, నీ ప్రతిబింబమే నీతో మాట్లాడుతోంది కదా. సో ఈ విశ్వం అంతా కూడా నాతో మాట్లాడుతోంది, ఈ ప్రతిబింబమే నాతో మాట్లాడుతోంది. నాకు అద్దంలో కనిపించేదానికి తేడా ఏమైనా ఉందా? లేదు, నేనే అక్కడ కనపడుతున్నాను. సో నేనే మీరు, మీరే.
నేను
ఓకే రైట్. త్రిజగన్నాథ
కానీ మేడం నాకు పాటలు రావట్లేదు, మరి మీరు నేను ఒకటే.
మాన్యద నేర్పిస్తాను, మీరు సమయం తీసుకుని మీరు వస్తే మీకు తప్పనిసరిగా మీకు నేను నేర్పిస్తాను.
ఆహా, అలా కాదు మేడం, మరి మీరు నేను ఒకటే అయితే మీరు పాడినట్టే
భావన, భావన మేడం, భావన,
మీకు వచ్చింది మీకు వచ్చి
భావన మా భావన అంటే ఇక్కడ ఏంటంటే నాకు వస్తే మీకు వచ్చినట్టే.
ఓకే, నాకు వస్తే అలా పాడతాను అనమాట.
అలా
నువ్వే పాడుతున్నావు.
Singing means you are also singing.
Yes, అంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా నాతో పాటు, నా నా ఈ తత్వంతో మీరు మింగిలైపోయి మీరు మింగిలైపోయి ఆ వన్నెస్లోకి మీరు వచ్చేసారు కదా.
అంటే మింగిల్ అయిపోవాలి వన్నెస్.
వన్నెస్ ఆ టర్మ్ అటు నుంచి వచ్చింది. సో వచ్చిందంటే ఇక్కడ మరి ఏకత్వం ఉన్నదా భిన్నత్వం ఉన్నదా? ఏకత్వమే ఉంది. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా ఆ పాటని. That's it. త్రిజగన్నాథ మాన్యద అగుచో ఆజ్ఞల శరీరము నశించినను వారు దానికి వలన కలుగు నష్టమేమీ లేదు కదా. వాళ్ళకి ఒకవేళ వీడు మళ్ళీ ఈ ఏడుపు ఈ జన్మకి అవదు, ఈ అర్జునుడి ఏడుపు, వాళ్ళ శరీరం నశించినా కూడా వాళ్ళకి ఏమీ ప్రాబ్లం ఏం లేదు కదా అంటున్నాడు. ఏం పర్వాలేదురా, అవును అట్లే ఎన్నడూ నువ్వు ఏమీ నశించి చూడటం లేదు అర్జున, నేను నీకు మళ్ళీ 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 చెప్తున్నాను. అవినాశి యొక్క ఆత్మ యొక్కటి ఏ వెలేచుండా వానికి ఏ నష్టము ఎలా కలుగుతుంది? అవినాశి అయిన ఆత్మ అలాగే ఉంటుంది, అలా బయటకు వచ్చి అలా చూస్తూ ఉంటుంది, ఏం పర్వాలేదు, నువ్వేం వర్రీ అవ్వకు. మోహభ్రమ వల్లనే అది వినిష్టమైనది, అది లభించినది అని తోచుచున్నది. ఈ భ్రమ లేకున్నా వ్యంధ్యాపుత్రుడు అగుపించినట్లు ఇంకేవి కూడా నీకు కనిపించవు. ఈ శరీరములన్నిటికీ వినాశనమున్నది, కానీ ఆత్మ అవినాశి. ఈ శరీరం పుట్టుట చచ్చు చచ్చుట కొరకే. సో అది అనివార్యం, that is inevitable, you cannot escape. ఎవరు కూడా ఎస్కేప్ అవ్వలేరు దాన్ని. కానీ ఆత్మ అవినాశి మళ్ళీ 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 అది రిపీట్ అవుతూ ఉంటుంది నిత్యము. కనుక భార అది ఎక్కడికి వెళ్ళలేదు రిపీట్ అవ్వడానికి, అది అక్కడే ఉంది. భారత యుద్ధమోనాత్మ మనకని ఇప్పుడైనా నాయన బయలుదేరి రా, యుద్ధం చేద్దాం. ఆత్మ యొక్కటియే వెలేచున్నది, అసత్య యొక్క ద్వైతం ఎట్ల పొడమగలదు? అవినాశి అనంతము సత్తగు ఈ ఆత్మకు వినాశనము లేదు. ఆత్మతత్వం ఆత్మతత్వం ఈ ఎపిసోడ్ అంతా కూడా మీకు ఆత్మ గురించే చెప్తున్నారు. సో ఆత్మ శాశ్వతం, తత్మవన్నీ కూడా అశాశ్వతాలే. ఏవైనా తీసుకోండి, ఏవైనా ఏదైనా తీసుకోండి మీ దాంట్లోంచి, అదొక్కటే శాశ్వతం. తత్మావన్నీ ఇంకా వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఎస్ భగవంతుడా, ఆమరణ ధర్మ యొక్క ఆత్మ మృతించుచున్నదని తలంపబడుటకు కారణమేమి? మరి అలా అయితే ఈ ఫీలింగ్ నాకు ఎందుకు వస్తోంది? నువ్వు ఆత్మకి ఆత్మ అవినాశి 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 అని చెప్తున్నావు ఒకలాగా, అది కూడా మృతిస్తోంది, అది కూడా మృత్యుపాలు అయిపోతోంది అని నాకు అనుకోవడానికి నా కారణం ఏంటంటావు ప్రభు? మనుషుల యొక్కయు లోకముల యొక్కయు స్వర్గ నరకముల యొక్కయు స్థితికి కారణమేమి? మనుషులు ఒకళ్ళేమో ధనవంతులుగా ఉన్నారు, ఒకళ్ళేమో పేదగా ఉన్నారు, ఒకళ్ళేమో అజ్ఞానులుగా ఉన్నారు, ఒకళ్ళేమో జ్ఞానంతో వెలిగిపోతున్నారు. ఆ తర్వాత ఆ స్వర్గం అంట ఈ లోకాలు అంటున్నారు, పైన ఏడు లోకాలు అంటున్నారు, కింద ఏడు లోకాలు అంటున్నారు, పద్నాలుగు లోకాలు అంటున్నారు. మరి ఇన్ని డైవర్సిటీస్కి కారణం ఏమిటి? అలాగే కాకుండా ఇంకా స్వర్గం అంటున్నారు, నరకం అంటున్నారు, ఈ ఇవన్నీ ఏమిటి అసలు? నాకు మరి ఆత్మ అవినాశి అవినాశి ఇవేవి తత్వన్నీ అశాశ్వతం అంటున్నావు, మరి ఈ డిఫరెన్సెస్ అన్నీ ఏమిటి అంటే, భూమి రాపో నలో వాయు ఖం మనో బుద్ధిరేవచ ఏతత్ ఏతత్ తన్మాత్ర జాలాత్మ జీవో దేహేషు తిష్టతి. ఆకాశము, వాయువు, నీరు, అగ్ని, భూమి, మనస్సు, బుద్ధి అను తన్మాత్రలతో కూడిన జీవుడు శరీరముల వెలయుచున్నాడు. ఇప్పటికీ ఎన్ని వచ్చాయండి ఇందులోకి? మీ సిస్టంలోకి మొత్తం ఎన్ని వచ్చాయి? శరీరము, అదే ఆకాశం, ఆకాశం, వాయువు, నీరు, అగ్ని, భూమి, ఇవి పంచభూతాలు. వీటితో పాటు మనస్సు ఉంది, బుద్ధి కూడా ఉంది. అను తన్మాత్రలతో కూడిన జీవుడు శరీరములా వెలయుచున్నాడు. కానీ ఇందులో ఏంటి అంటే ఈ జీవుడు వాసన రజ్జువు వలె వలన ఆవు దూడ వలె లాగబడుచున్నాడు, శరీరమును బద్ధుడై పంజరం నందు పక్షి వలె వెలయుచున్నాడు. కానీ ఈ జీవుడు ఏంటంటే ఈ ఎలిమెంట్సే ఉన్నాయి శరీరంలో. ఏమున్నాయి? పంచభూతాలు ఉన్నాయి, మనస్సు ఉంది, బుద్ధి ఉంది. యాక్చువల్గా మూడే ఇంగ్రీడియంట్స్. ఒకటి శరీర రూపం, శరీరము, నెక్స్ట్ ప్రాణం, నెక్స్ట్ మనస్సు. శరీరము, మనస్సు, ప్రాణం, మూడే ఇంగ్రీడియంట్స్ యాక్చువల్గా. ఆత్మ అతీతమైంది, అది వెనక అది ఉంది. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది అంటే అది బయట ఉంది, లోపల ఉంది. లోపలే ఉందా, లోపల కూర్చుని చూస్తూ ఉందా అంటే నో. ఇక్కడ మళ్ళీ లింక్, ఇక్కడ మళ్ళీ ఇంకో ట్విస్ట్ పెడతాడు. అది బయట ఉంది, లోపల ఉంది. నువ్వు నువ్వు తెలుసుకోవాలి, నువ్వు కనుక్కోవాలి. ఎలా కనుక్కుంటావో నీకు తెలుసు కదా ట్రిక్లన్నీ. సో ఈ ఎలిమెంట్స్ అన్నీ, ఈ వాసన రజ్జు, కానీ ఏంటంటే ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఈ వాసనల వల్ల ఏంటంటే దూడ ఎలా అయితే ఆవు దగ్గరికి పాల కోసం వెళ్తుందో, ఈ వాసనలను అనుసరించి ఈ జీవుడు రకరకాల పనులు చేస్తూ రకరకాల వాటిల్లో ఇరుక్కుపోతున్నాడు, శరీరానికి బద్ధుడైపోతున్నాడు. నా నేను నాది, నేను నా నేను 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 నాకు కావాలి, నాకు కావాలి అంటారు కదా పిల్లలు. అమ్మా కారపూస కావాలి, ఇంకా కావాలి, ఇంకా అది అయిపోయేదాకా కావాలి కావాలి కావాలి, అయిపోయాక పోతారు అవతలకి. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, నాది, ఇది నాది, నేను. పిల్లల్లో చాలా బలంగా కనపడుతుంది అది. ఇది నాది, ఏది ఇది, ఈ ఈ పంచభూతాలు, ఈ మనస్సు, ఈ బుద్ధి, ఇవన్నీ నాది, నా భార్య, నా పిల్లలు, నా సంసారం. మరి నేనేంటి, నాకేంటి? ఓకే, ఇవన్నీ నావే, కరెక్టే. ఇంకా ఇంకా ఏదో ఉందిగా, ఇంకా శోధన చేసుకుంటూ లోపలికి వెళ్తే నేనేంటి, నాకేంటి?
అక్కడికి వెళ్తే ఈ జీవుడు వాసన రజ్జు వల్ల ఇవన్నీ సరే ఇవన్నీ ఉన్నాయి. వాసనల వల్ల ఏంటంటే ఒక దూడ ఎలా అయితే ఆవు దగ్గరికి పాల కోసం వెళ్తుందో శరీరానికి బద్ధుడైపోయి, అంటే లిమిటెడ్ లిమిటెడ్ అయిపోయి వాడు ఏమవుతున్నాడు, పంజరం నందు పక్షి వలె వెలయుచున్నాడు, సుఖానికి పొంగిపోతున్నాడు, దుఃఖానికి కుంగిపోతున్నాడు. శరీరానికి నువ్వు బద్ధుడవైపోయావు అంటే నీకు సాధన ఎప్పుడైతే లేదో నువ్వు శరీరానికి బద్ధుడవైపోతావు. నీకు సాధనలో నువ్వు ఎప్పుడైతే ఉన్నావో, ఎప్పుడైతే నువ్వు ఆత్మతత్వాన్ని ఎప్పుడైతే నువ్వు రంగరించి అవకాశాన్ని పట్టి రోజు తేనెలో కలుపుకుని ఎప్పుడైతే తాగిస్తున్నావో, yes I'm not limited, I'm unlimited. నేను పరిమి ఈ శరీరానికి పరిమితుడిని కాదు, నేను అపరిమితమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి నాకు. నేను సర్వత్రా నేను వ్యాపించి ఉన్నాను అనే జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు దేశకాలం అనుసరించి ఆ జీవుడు శరీరము జీర్ణమవ వాసనాసారము అశ్వత్థ వృక్ష పత్రరసము యొక్క పత్రమును చేరినట్లు పోవుచున్నాడు. కానీ ఎప్పుడైతే వాడు వాసనలకు ఎప్పుడైతే బద్ధుడైపోయాడో, శరీరానికి ఎప్పుడైతే బద్ధుడైపోయాడో, లిమిటెడ్ అయిపోయి లిమిటెడ్ కంపెనీ లిమిటెడ్ కంపెనీ ఎప్పుడైతే అయిపోయాడో వాడు ఏమవుతాడు, పంజరంలో ఒక పక్షిలాగా ఉండిపోతాడు. పంజరంలో ఒక పక్షిలాగా ఉండిపోయి దేశాన్ని అనుసరించి కాలాన్ని అనుసరించి శరీరం జీర్ణం అయిపోయింది, శిథిలం అయిపోయింది, కుళ్ళిపోయింది, ఇంకే ఇంకే ఇంకెక్కువ మాట్లాడకండి. వాసనాసారంగా నెక్స్ట్ వాసనల వాసనలకు అనుగుణంగా అది ఏమవుతుందంటే అశ్వత్థ వృక్ష పత్రమున మరి యొక్క పత్రమును చే పత్ర రసం మరి యొక్క పత్రమును చేరినట్లు పోవచ్చు. ఇప్పుడు ఆ పెద్ద వృక్షం ఉంది, ఒక ఆకు ఎండిపోయింది, ఆ ఆకు పడి కిందకి రాలిపోయింది, ఆ పక్కనే ఇంకో ఆకు ఉంది. సో ఈ రసం ఉంది కదండి, ఈ వాటర్ ఏదైతే పోసామో మనం ఈ చెట్టుకి, అది ట్రావెల్ అవుతుంది కదా, యాంటీ గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది, ఎగ్నెస్ట్ యాంటీ గ్రా గ్రావిటేషనల్ ఫోర్స్కి ఎగ్నెస్ట్గా అనమాట. ఏదైనా మనం పడేస్తే అది ఇలా కింద పడాలి, కానీ ఈ నీళ్ళు ఏంటంటే మనం చెట్టుకి ఎప్పుడైతే పోస్తామో అవి కింద నుంచి పైకి వెళ్తాయి కదా. అలాగే ఫైర్ కూడా, మీరు ఫైర్ని చూడండి ఊర్ధ్వముఖంగా వెలుగుతుంది, అదే నీళ్లు పోయండి అవి కిందకి వెళ్తాయి. సో కొన్ని ఊర్ధ్వముఖంగా వెళ్తాయి, కొన్ని అధోముఖంగా వెళ్తాయి. ఈ నీళ్ళు ఎలా అయితే, ఈ రసం ఎలా అయితే ఈ చెట్టులోంచి ఆ ఆకు పడిపోయింది కదా, నెక్స్ట్ నెక్స్ట్ ఆకుకి వెళ్ళిపోతుంది ఆ రసం. అలాగా ఈ వాసనలను అనుసరించి ఈ జీవుడు ఒకదాని నుంచి ఒకదానికి, ఒకదాని నుంచి ఒకదానికి, అదొక కంటిన్యూస్ ప్రాసెస్గా ఆ జన్మ కర్మ బంధం, జన్మ కర్మ కర్మ జన్మ ఇలా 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 తిరుగుతూ ఉంటాడు అనమాట. అప్పుడు అతడు వాయువు గంధమును గొనిపోవు రీతిగా చక్షు శ్రోత స్పర్శ రస గృణేంద్రియములు తీసుకొని పోవుచున్నాడు. అప్పుడు ఎప్పుడైతే ఈ జీవుడు ఈ శరీరం ఎప్పుడైతే నశించిపోయిందో, వాడు ఎప్పుడైతే మళ్ళా ఆ వాసనల ప్రకారంగా వాడు ఎప్పుడైతే మళ్ళా తన జర్నీ మొదలుపెట్టాడో, ఇక్కడ ఇక్కడ జర్నీ ఏది మొదలు పెడుతూ ఏది చేస్తుంది? సూక్ష్మ శరీరమేనా?
ఆ గ్రహింపు వచ్చింది కదా మీకు. అదేం అదేం చేస్తుంది? ఈ చక్షుశ్రోత రసగ్రోఢ అంటే ఈ పంచేంద్రియాలు ఉన్న భావనలన్నింటినీ కూడా తనతో కూడా తీసుకెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇవి స్థూలమైనటువంటి పంచభూతాలు, శరీరము, ఇవి పృథ్వీ దేశ ఆ దేహస్థ పృథ్వీ వ్యాపస్తేజో ఆయురాక స్వరూపాయన మహా, ఇవి స్థూలమైనవి. అలాగే సూక్ష్మమైన భూతాలు కూడా ఉంటాయి, అవి సూక్ష్మ శరీరానికి ఉంటాయి. సో ఆ వాటన్నిటినీ కూడా ఆ శరీరం అది క్యారీ ఆన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఈ శరీరం కేవలం వాసనామయమే అయ్యున్నది. వాసనలు నశించిన ఈ శరీరం కూడా నశించిపోవును. అప్పుడు ఆ పరమపదమే మిగలను. వాసనలతో నువ్వు ఎంత దూరం అయితే నువ్వు ట్రావెల్ చేస్తావో ఆ వాసనలతోటే ఆ వాసనలే మిగులుతాయి నీతో. ఎప్పుడైతే నువ్వు వాసనలతో నువ్వు డిటాచ్ అయిపోయావో, అదేంటి లివింగ్ లివింగ్ ఈ ప్రజెంట్ లైఫ్లోనే రావాలి ఆ డిటాచ్మెంట్, ఆ వేదాంతము, ఆ వైరాగ్యము ఇప్పుడే రావాలమ్మా. నాకు డెబ్భై నాలుగేళ్ళు వచ్చేసాయి, ఏమిటో తెలియదు, ఎప్పుడు ఉంటానో ఎన్నాళ్ళు ఉంటానో తెలియదు. ఇంటి నిండా బోల్డని పుస్తకాలు కొనిపెట్టారు, ఒక్కడ చదవరు. రాత్రి అయ్యేసరికల్లా మాత్రం ఏమిటో ఎందుకున్నామో ఏమిటో అంటూ మొదలెడతారు. చదవరాదా? ఆ పుస్తకం తీసి ఓ పావు గంట హాయిగా ఫ్యాన్ వేసి కూర్చుని శుభ్రంగా రెండు దోశలు తిన్నావు కదా, కూర్చుని ఓ పది నిమిషాలు చదవలేవు ఓ పుస్తకం. ఏమిటో ఇలా పడిపోతోంది వయసు, వచ్చేస్తోంది వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి. ఓ రోజుకి వెళ్ళిపోతావు, ఏం చేసినట్టు నువ్వు? మళ్ళీ కంటిన్యూ అవుతుంది ఇదే, నెక్స్ట్ జన్మ కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. సో వాసనలు నశించి నీ శరీరం కూడా నశించిపోవును, అప్పుడు ఆ పరమపదమే మిగులును.